Welcome to rasports. నేను మీ రమేష్ని. dc versus kkr మధ్య ఈరోజు మ్యాచ్ జరిగింది. మ్యాచ్ అందరు చూసిన వాళ్ళందరికీ తెలుసు, డీసీ అసలు ఎలాంటి పర్ఫార్మెన్స్ చేయలేదని. అంటే తన ఆటకు తగ్గట్టు ఆ డీసీ ఈరోజు పర్ఫార్మెన్స్ చేయలేదు. జాక్ ఫేజర్ కానీ ఈరోజు కాస్త తను ఆడలేకపోయాడు, స్కోర్ చేయలేకపోయాడు. డీసీలో చూసుకున్నట్లయితే కేవలం కుల్దీప్ యాదవ్ మాత్రమే 35 రన్స్ చేసి టాప్ మోస్ట్ స్కోరర్గా ఉన్నాడు. అసలు ఎందుకు ఈరోజు డీసీ పర్ఫార్మెన్స్ చేయలేదంటే అసలు మనం వాళ్ళు టోటల్గా టీం పర్ఫార్మెన్సే లేదు. మీరు అటు బౌలింగ్ ఆర్డర్ తీసుకున్నా, అటు ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ తీసుకున్నా, ఇటు బ్యాటింగ్ డిపార్ట్మెంట్ తీసుకున్నా డీసీ ఈరోజు ఆ పేలవమైన ప్రదర్శన చూపించిందని చెప్పేసారు. అసలు అభిమానులు కోరుకున్న ఆటను ఈరోజు డీసీ ఏమాత్రం కూడా తన ఆ స్థాయికి తగ్గ ఆట చూపించి ప్రేక్షకుల మన్ననలను పొందలేదు. ఎందుకనంటే ఆ పర్ఫార్మెన్స్ అంతా అంత డీకోడ్గా అలాగనే జరిగిపోయింది. ఇక కేకేఆర్కు వస్తే కేకేఆర్ ఈరోజు అద్భుతంగా ఆడిందని చెప్పేసి వాళ్ళ బౌలింగ్ ఆర్డర్ చూస్తే డీసీని మొత్తం బ్యాటింగ్ ఆర్డర్ని కొలాప్స్ చేసింది బౌలింగ్ డిపార్ట్మెంట్. హైట్స్ ఆఫ్ కేకేఆర్, చాలా బాగా బౌలింగ్ చేశారు. అలాగే వాళ్ళ ఫీల్డింగ్ కూడా ఎప్పుడు ఎక్కడ ఫీల్డింగ్ మార్చాలి, ఏం చేయాలి, 30 యార్డ్ సర్కిల్ ఉన్నప్పుడు ఏం చేయాలి, బౌండరీస్ పక్కకు ఎవరు పెట్టాలి అనేది కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ కూడా కాస్తంత దాన్ని మంచిగా మేనేజ్ చేశాడని చెప్పొచ్చు. అందుకోసమే ఈరోజు కేకేఆర్ మంచి పర్ఫార్మెన్స్ చూపించింది. కేవలం డీసీ 9 వికెట్ల నష్టానికి 20 ఓవర్లో 153 రన్స్ తెస్తే కేవలం 3 వికెట్ల నష్టంతో కేకేఆర్ ఆ స్కోర్ను బీట్ చేసి 157 రన్స్ని కేవలం 16 ఓవర్స్లోనే కంప్లీట్ చేసింది. అంటే మీరు చూడొచ్చు, ఈరోజు పిల్ కూడా మరొక హాఫ్ సెంచరీ చేసి తన పర్ఫార్మెన్స్ని కన్సిస్టెంట్గా చూపించాడని చెప్పొచ్చు. ఎందుకంటే కేకేఆర్కు తను ఓపెనర్ బ్యాట్స్మెన్, తను ముందుగా వచ్చేసి ఆ టీంకు కావాల్సిన కేకేఆర్ టీంకి ఏదైతే గెలవడానికి కావాల్సిన స్కోర్ ఉందో ఆ 38 సర్కిల్ ఉన్నప్పుడు తను మంచి పర్ఫార్మెన్స్ చూపించి తక్కువ బాలాల్లో ఎక్కువ పరుగులు చేయడం అనేది పిల్లి యొక్క పర్ఫార్మెన్స్ అని మనం చెప్పొచ్చు. తను ఎప్పుడు ఆడినా కానీ ఈ పర్ఫార్మెన్స్ కన్సిస్టెంట్గా ఉంటుంది. తను కేవలం 33 బాలల్లో మళ్ళీ మళ్ళీ 68 రన్స్ చేసేసి ఈ టీం గెలుపుకి తను ఎంత అవసరమో అని కూడా చూపించడం జరిగింది. శ్రేయస్ అయ్యర్ కూడా ఈరోజు బాగానే ఆడాలని చెప్పేసి శ్రేయస్ అయ్యర్ 23 బాలల్లో 33 రన్స్ చేశాడు తను. ఓకే, ఓవరాల్గా ఈరోజు కేకేఆర్ తన పర్ఫార్మెన్స్ని రెండు రకాలుగా, అంటే బ్యాటింగ్ ఆర్డర్లో కానీ, బౌలింగ్ ఆర్డర్లో కానీ, మరొక ఫీల్డింగ్ ఆర్డర్లో కానీ తను బాగా పర్ఫార్మెన్స్ చూపించి వాళ్ళు 3 ఓవర్లకే కేకేఆర్ డీసీని మట్టి కరిపించిందని చెప్పేసి ఓడించిందని చెప్పేసి. ఇప్పుడు మనం టోటల్గా రెండు టీమ్స్ యొక్క పర్ఫార్మెన్స్ చూసుకున్నట్లయితే అసలు ఒక హై కేటగిరీలో ఉన్న ఈ రెండు టీమ్స్ తన టీంకు తగ్గట్టు ఏ టీం కూడా పర్ఫార్మెన్స్ చూపించలేదు. గెలిచింది కేకేఆర్ ఓకే, ఓడింది డీసీ ఓకే, కానీ ఈ రెండు టీంలు కూడా ఈ మ్యాచ్లో తమ వాళ్ళకి తగ్గట్టు ఒక సినారియోని అంటే మీన్స్ ఈ 153 రన్స్ని వీళ్ళు 116 ఓవర్స్ దాకా తీసుకెళ్లారు అని అంటే వీళ్ళు కూడా ఎంత ఆచితూచి ఆడారో మనం చెప్పొచ్చు. ఇక డీసీ అంటే మనం ఇప్పుడు 153 రన్స్నే వాళ్ళు 20 ఓవర్స్లో 9 వికెట్ల నష్టానికంటే ఎలాంటి బ్యాటింగ్ ఆర్డర్ వీళ్ళు చేశారనేది కూడా మనం గమనించవచ్చు. అయితే ఈ రెండు టీంలు ఇంతలా పర్ఫార్మెన్స్ ఇస్తే రేపు వచ్చే t20 world కప్లో ఇందులో నుంచి చాలామంది ప్లేయర్లు సెలెక్ట్ అయ్యే విధంగా మనకు ప్రతిరోజు న్యూస్లలో ఎక్కడనో ఒక ఆన్లైన్ న్యూస్లలో సోషల్ మీడియాలో చూస్తూ ఉంటున్నాం. మరి ఇలాంటి టీం తోటి మనం t20 world కప్కు వెళ్తే ఎలాంటి పరిస్థితి భారత అంటే ఇండియా క్రికెట్ టీము ఎదుర్కొంటుందని చూడాలి. ఇది బౌలింగ్ డిపార్ట్మెంట్లో చాలామంది డీసీ బౌలర్స్ ఉన్నారు. ఇప్పుడు కుల్దీప్ యాదవ్ కానీ, అక్షర్ పటేల్ కానీ, లేకపోతే ఇటు కేకేఆర్ తరపున తీసుకుంటే రింకు సింగ్, అలాగే శ్రేయస్ అయ్యరు. మనం రింకు సింగ్ గురించి మాట్లాడుకోవడం ఈ మధ్య కాలంలో జరగట్లేదు. రింకు సింగ్ అసలు t20 world కప్కి ప్రాబ్లంలో ఉన్నాడని అంటున్నారు. మరి ప్రాబ్లంలో ఉన్నప్పుడు తన ఆట పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలి? తను ఈ మధ్య స్కోరు అసలు బాల్స్ ఈవెన్ స్కోర్స్ సేమ్గా ఉంటున్నాయి. 10 బాళ్ళు 11 రన్లు, లేకపోతే 20 బాళ్ళు 25 రన్లు సంథింగ్ ఇలాగే ఉంటుంది. ఇలా అయితే t20 world కప్లో మనకు చాలా చేదు అనుభవాలు చూడాల్సి వస్తుందేమో అనే అనుమానం భారత ప్రేక్షకుల్లో కనబడుతుంది. అసలు t20 అంటే ఎలా ఉండాలి? 20-20 match అని అంటే ఇరగదీయడం అనేది ఉండాలి. బాల్ వస్తే 6 or 4 whatever it is ఈ పద్ధతిలోనే ఉండాలి తప్ప మామూలుగా స్ట్రైక్ రేటు ఒకటి, ball and strike rate సేమ్గా ఉంటే మనం చాలా కష్టం t20కి వెళ్ళడం. చూద్దాం ఇక రాను రానైనా ఈ రెండు టీమ్స్ తన పర్ఫార్మెన్స్ మెరుగుపరుచుకొని ముందుకెళ్ళి తన అభిమానులకు కోరికలకు తగ్గట్టు ఆట ఈ పర్ఫార్మెన్స్ చూపిస్తాయా లేదా అనేది ముందు ముందు మ్యాచ్లో మనం తెలుసుకుందాం. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడానికి దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.